హాయ్ ఫ్రెండ్స్, వంటలైనా ఏమేమి కూర ఈరోజు సండే స్పెషల్ ఏంటి మీది? మాదైతే చికెన్ ఈరోజు. చూడండి, ఇగో మా ఆయన లెగ్ పీస్ తీసుకొచ్చిండు, ఇంకా కట్ చేయలే. లెగ్ పీసులు ఎన్ని వేసిన? ఒకటి వేసిండ్రా
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు ఏం కర్రీ? మా అయితే చికెన్. ఈరోజు లెగ్ పీస్ అంటే
లెగ్ పీస్ ఇగో ఒకటి వేసిండేమనే ఉంటాయా?
ఇంకోటి ఉంటుంది చూడు, రెండు ఉంటాయి,
ఇది నాకే మరి లెగ్ పీస్ ఇది.
తీసుకో.
ఓకే ఫ్రెండ్స్, మీదేం కర్రీలు చెప్పండి. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే కట్ చేసిండు మొత్తం. చూడండి, చికెన్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇగో ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, కట్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, ఆయిల్ పోసాను, నూనె అయితే పోసిన, వేడెక్కింది. ఉల్లిగడ్డలు వేసిన, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేస్తున్నా, బిర్యానీ వేసిన. ఫ్రెండ్స్ చూడండి, ఇగో చికెన్ అయితే వేసిన. చూడండి, ఇగో లెగ్ పీస్ అటే పోతున్నాను. ఇగో లెగ్ పీస్ వేసిన. ఒక పది నిమిషాలు మూత పెడదాం, మంచిగా నూనె వేడవుతుంది. సరేనా?
సరే, మా సైడ్ మంచిగా మంచిగా చేస్తాడు.
ఒక పది నిమిషాలు మూత పెడతా. ఫ్రెండ్స్ చూడండి, చికెన్ అయితే నూనెలో మంచిగా గోలింది. ఎవరైనా టమాటాలు వేస్తున్నా, ఎందుకంటే మంచిగా సూపర్ అవుతుంది కాబట్టి రెండు టమాటాలు వేసాను. చూద్దాం ఎలాగైందో చికెన్. చికెన్ అయితే మంచిగా ఉడికింది. టమాటా ఇట్లా అన్నీ కారం వేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కారం అయితే వేసిన చూడండి, పట్టుకో.
చికెన్ రెడీయా?
రెడీ.
స్పైసీ ఉన్నది కారం.
ఎట్లా మంచిగా ఉందా?
మంచిది మంచిది మొత్తం బాగా కడుతుంది.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
లెగ్ పీసులు మూడు ఉడక రావద్దా? లెగ్ పీసులు మూడు తేవద్దా?
రెండే రెండు కాళ్ళు కోడికి ఉంటాయి.
పిల్లలు మళ్ళీ వాళ్ళు ఎడతారు, నాకు కావన్నాయి పిల్లలకు.
రెండే రెండే ఉంటాయి కోడికి. ఒక్కటి
కొద్దిసేపు మూత పెడదామా?
ఒకటి ఇడుకుంటుంది.
కొద్దిసేపు మూత పెడదాం. ఆగు మమ్మీ. చూద్దామండి చికెన్ ఎలా పట్టిందో కారం. వావ్, కారం అయితే మంచిగా పట్టింది, స్మెల్ అయితే అదిరిపోతుంది చూడండి. నెక్స్ట్ ధనియాల పొడి, కొంచెం లవంగాల పొడి వేస్తానండి, మసాలా ఇట్లా వేస్తాను. ఫ్రెండ్స్ చూసారా, నేనైతే కుడక పొడి ఇట్లా కలుపుకుంటాను, నీళ్ళలో కలుపుకుని వేస్తాను, ఎందుకంటే ఇట్లా మంచిగా ఉంటుంది. లేకపోతే డైరెక్ట్ వేస్తే ఇట్లా పొడి ఇంట్లో గడ్డలు గడ్డలు ఉంటుంది కాబట్టి ఇట్లా వేస్తాను నేను కుడక పొడి. చూడండి, మంచిగా నూనెలో గోలుతుంది కాబట్టి నేను ఇట్లనే వేస్తానండి, ఇంకా వాటర్ వేయలేను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ధనియాల పొడి వేస్తున్నాను చూడండి. ధనియాల పొడి కొంచెం మసాలా వేస్తున్నాను, ఎందుకంటే ఎండాకాలం కదా, కొంచెం లైట్గా వేస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూద్దాము ఎట్లయిందో చికెన్. ఓకే ఫ్రెండ్స్, చికెన్ అయితే అయిపోయింది. లాస్ట్ మా పుదీనా, ఇంట్లో వండిన పుదీనా చాలా స్మెల్ మంచిగా ఉంది చూడండి, పుదీనా వేసాను. Okay friends, okay friends, Sunday special అయితే మా చికెను. మీదేం కర్రీ చెప్పండి చూడండి ఇగో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.